అమూల్యమైన సమయాన్ని మా ప్రభా ఈ ప్రాంతానికి మాకు అందరికీ అనుగ్రహించినందుకై, ఆ విధముగా మీ సేవకురాలను మీరు ప్రేమించి ప్రేరేపింపచేసి మా ప్రభా విస్తారమైన ధనము ఖర్చు పెట్టి మా ప్రభా దైవజనులని ప్రాంతాలకు పిలిపించి మా ప్రభా వారి ద్వారా శ్రేష్టమైనటువంటి మాటలు ప్రజలకు వినిపింపచేయాలని మా ప్రభా మీరు అనుగ్రహించిన కృపకు వారు సంకల్పించిన ఆలోచనకై మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మీ ఘననామంలో గత 2 రాత్రులు కూడా మీ దీన జనులతో మీరు మాట్లాడారు.
స్తోత్రం,
తిరిగి మరలా ఈ రాత్రి నాయన మీరు మాట్లాడుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి జాగ్రత్తగా వినడానికి కృప దయచేయండి.
స్తోత్రం.
మీరు మీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినిన యెడల ఈ దీవెనలన్నీ మీ మీదికి వచ్చి మీకు ప్రాప్తించును అని సెలవిచ్చిన వాగ్దానమును బట్టి మా ప్రభా ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి వినడానికి వారి తలంపులను వారి సమస్తమును మీ ఆధీనంలోనికి తీసుకున్నట్లుగా మీ అభిషేకము వారికి అనుగ్రహించమని కోరుతున్నాను.
ప్రభు.
మీ పక్షంగా నిలబడిన మీ దాసులను బహుబలంగా వాడుకొనమని, మాకు ఈ ప్రాంతానికి అందరికీ ఉపయోగయుక్తమైన అనేక విషయాలు మాకు తెలియచేస్తూ మరింతగా మమ్మల్ని ఆత్మలో మా ప్రభా అనేక విషయాలలో ఎదిగి వర్ధిల్లినట్లుగా కృప దయచేయమని, అలాగే ఈ పరిచర్య నిర్వహిస్తున్న మీ దాసురాలను బహుబలంగా అనేక ఆత్మల రక్షణార్థమై వాడుకొనమని, ఈ చక్కటి ఆశీర్వాదము మా గ్రామానికి మాకందరికీ ఇస్తూ నడిపిస్తున్నందుకు మీకే వందనములు చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడు నేను యేసు వారి నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.